అంటే ఇస్తారు. మనం అక్కడ ఎవడో మనం తెలిసినోడికే ఇవ్వాలని ఏం లేదు. ఎంపీకి మనందరం ఎందుకు తెలుస్తాం?
హ్మ్. అంతే కదా!
మన నియోజకవర్గం నుంచి వచ్చిన ఆధార్ కార్డు ఉంది.
హ్మ్. హ్మ్.
ఆధార్ కార్డు ఉన్నటువంటి వాడు సార్ అంటే ఆ రోజున కనుక ఎంపీ ఎవరికి ఇవ్వకపోయి ఉంటే వాళ్ళకి ఏదో కోటా ఇస్తారు ఇన్నిసార్లు.
హుహు. హ్మ్. కోటా ఉంటది. హ్మ్. హ్మ్.
ఆ కోటాలో ఖాళీ ఉందనుకున్నప్పుడు ఇస్తారు.
హుహు. హ్మ్.
అది తీసుకుని వెళ్ళారు. వీళ్ళు ఇట్లా చేస్తారని ఎంపీ అనుకోడు కదా.
అవును. అవును.
కాకపోతే ఇక్కడ ఏంటంటే భద్రతా లోపం ఏంటంటే వాళ్ళ చెప్పుల లోపల అది పెట్టుకుని వచ్చినటువంటి పొగకు సంబంధించినటువంటి స్మోక్ దాన్ని కనిపెట్టలేకపోవడం అన్నది భద్రతా వైఫల్యం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు వాస్తవంగా అయితే కనుక ఇక్కడి నుంచి మొత్తం తడుముతారు భుజం దాకా కూడా, పెన్నుతో సహా ఉండనియరు.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
నేను 3 సార్లు 4 సార్లు బయట చెక్ చేశారు.
హ్మ్.
ఒకసారేమో మామూలు సెషన్స్ లేదు కాబట్టి మామూలుగా అలౌ చేశారు.
హ్మ్.
అప్పుడు ఏం లేదు, అప్పుడు మామూలుగా పోనిచ్చారు పెన్ను ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మిగతా టైంలో మాత్రం అన్నీ బయట తీసి పెట్టారు.
హ్మ్.
సెషన్ జరుగుతున్నప్పుడు వెళ్ళిన ప్రతిసారి కూడా అట్లా అనిపించింది.
హ్మ్.
నేను దాదాపుగా 3 డేస్ అప్పుడు మాకు స్పీకర్తో మీటింగ్స్ పెట్టారు, ఇంటరాక్షన్ మీటింగ్.
హ్మ్. హ్మ్.
ఎడిటర్లందరికీ పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ గురించి తప్పుడు ప్రచారం, తప్పుడు వార్తలు రాస్తున్నారని, ఒరిజినల్గా ఏమేంటి ఉంటాయి అని చెప్పడం కోసమని 3 డేస్ ట్రైనింగ్ టైప్లో పెట్టారు, రిఫ్రెషర్ ట్రైనింగ్.
హ్మ్. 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 డైరెక్ట్‌గా. హ్మ్. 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 హ్మ్.
దానికి ఎడిటర్లనే ప్రత్యేకించి పిలిస్తే అప్పుడు నేను వెళ్ళా జెమినీలో ఉన్నప్పుడు 3 డేస్ వాళ్ళే అకామిడేషన్ ఇచ్చి అక్కడ ఏర్పాట్లు చేశారనమాట.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే పికప్ చేసుకుంటారు, వాళ్ళే డ్రాప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు 3 రోజులు సెషన్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
అప్పుడు స్పీకర్ ఆవిడ లేడీ ఉంది, సుమిత్ర మహాజన్ ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు రోజు పార్లమెంట్స్ లోపల చూపెట్టారు, అంతా చూసాం. అంతకుముందు నేను విడిగా వెళ్ళాను. ఒకసారి వెళ్ళినప్పుడేమో ఖాళీగా ఉంది.